అందరికీ నమస్కారం. ఈరోజు నమస్తే సార్. ఈరోజు news analysis sir. Eenadu paper తీసుకుంటే తక్షణం పనులు ఆపండి, కంచగచ్చిబౌలి 3 రోజుల్లో 100 ఎకరాల చెట్లు కొట్టేయడం ఏంటి? 3 రోజులలో 100 ఎకరాల చెట్లు కొట్టేసారట సార్.
మనం ఊహించిందేనండి.
సార్.
ఇదేంటంటే ఆల్రెడీ హైకోర్టులో మ్యాటర్ పెండింగ్లో ఉంది. హైకోర్టు స్టేటస్ కో ఇచ్చింది, ఎలాంటి పనులు చేయొద్దని. దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు, తర్వాత పొలిటికల్ లీడర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున దీని ఒక ఆందోళన రూపంలో తీసుకొచ్చారు.
తీసుకొచ్చి
400 ఎకరాల భూమికి సంబంధించినటువంటి భూమి, ప్రభుత్వ భూమి, ఇదంతా ఒకవైపు ప్రభుత్వం ప్రభుత్వం దాని, యూనివర్సిటీ వాళ్ళ యూనివర్సిటీ దాని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ క్రమంలో ఏంటంటే గౌరవ సుప్రీంకోర్టు ఈ కేసుని సుమోటోగా తీసుకుంది. సుమోటోగా తీసుకొని నిన్న ఉదయం చర్చ జరిగింది. ఈ దీంట్లో జరిగినటువంటి అంటే హైదరాబాద్ హైకోర్టు జడ్జిని, హైకోర్టు రిజిస్ట్రార్ని, తర్వాత చీఫ్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించినటువంటి వీళ్ళందరినీ కూడా పార్టీని చేసి ఎప్పటికప్పుడు నివేదిక తెప్పించుకొని కోర్టు ఏం చేసిందంటే స్టే, వీటిని తక్షణ పనులు ఆపండి అని చెప్పేసి గవర్నమెంట్కి ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది.
ఇది సార్, ఈ హైకోర్టులో కేసు ఏడు వాయిదా అన్నాడు, మరి హైకోర్టు ఇది
నిన్న హైకోర్టులో వాదన జరిగింది, వాద ప్రతివాదాలు జరిగినాయి. ఇదే అంశం మీద సుప్రీంకోర్టు వారు కూడా సుమోటో తీసుకొని అది ఒక ఇంపార్టెంట్ కేసు అనేటటువంటి ఆలోచనతో సుమోటో తీసుకొని దీన్ని బేస్ చేసుకొని చర్చ జరిపింది.
ఈ పర్యావరణానికి ఏమైనా నష్టం అవుతుందంటారు?
పర్యావరణం అనేటటువంటి బేసే, ఒకటి కాదు రెండు కాదు 400 ఎకరాల భూమి, విపరీతమైనటువంటి పెద్ద ఎత్తున ఫారెస్ట్ ఉంది, అదంతా కూడా దానివల్ల ప్రజలకు ఉపయోగం జరుగుతుంది. ఈ పరిస్థితులలో ఒకేసారి ఏదైనా వన్యప్రాణులు ఉన్నాయి, దాంట్లో అవన్నీ అటవీకి సంబంధించినటువంటి ప్రాంతం ఉంది. అట్లాంటి ఆధారం ఉన్నటువంటి అట్లాంటి ఫారెస్ట్ ఉన్నటువంటి దాన్ని డిఫారెస్ట్ చేస్తే ఎక్కడ ఏదైనా జరుగుద్ది, ప్రజలకు డ్యామేజ్ జరుగుద్ది అనేటువంటిది ఒక ఆలోచనతోటి మరి గౌరవ సుప్రీంకోర్టు సుమోటో తీసుకొని దాన్ని చేయటం అనేటువంటి జరిగింది.
ఇది సార్ రాజ్యసభలో కూడా
మనం ఒకటి అనుకున్నాం, దీంట్లో వారం రోజుల కిందనే మనం క్లియర్గా మన డిబేట్లు అనుకున్నాం.
అనుకున్నాం. అవును.
సింపుల్, ఒక సమస్య వచ్చింది, సమస్యను పరిష్కరించడానికి ఒకే ఒక మార్గం, అన్ని పార్టీలతోటి అఖిలపక్షంతో ఒక మీటింగ్ పెట్టి అందరినీ ఒక్కొక్కరిని మెంబర్లకు పెట్టి అసలు అది ప్రభుత్వం ఉందా, కంచగచ్చిబౌలిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 25లో ఉన్నటువంటి భూమి అది ప్రభుత్వం ఉందా, ప్రైవేట్ వ్యక్తులదా, టీఎస్ఐసిదా, యూనివర్సిటీదా తేల్చండి.
లేకపోతే యూనివర్సిటీదా?
సుప్రీంకోర్టు హైకోర్టు దాకా పనే లేదు. సింపుల్గా ఒక 10 మందితోటి ఒక మంచి కమిటీ వేసి నిమిషాల మీద 3 రోజులలో నిర్ణయం తీసుకుంటే అయిపోయింది. అదే చేయాలనేది కూడా మనం రిక్వెస్ట్ చేసినాం ముఖ్యమంత్రికి.
కొంతమంది ఇప్పుడు ముఖ్యమంత్రి గారిది కొంచెం ఒంటెద్దు పోకడ అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. అది
ఇప్పుడు ఒక ప్రభుత్వంలో ఉన్నాక రకరకాల ఆరోపణలు వస్తాయి. ఒక ఎంత మంచిగా చేసినా కొన్ని కొన్ని ఆరోపణలు వస్తాయి. ఎంత చేయకపోయినా ఆరోపణ మంచి అనేటోళ్ళు ఉంటారు. అదొక బాధ.
అంటే రాజు అనేటోడు ప్రతి ఒక్కరికి 100% న్యాయం చేయలేడు.
అంటే బాధ్యత చేయాలి, అందరికి చేయాలి, చేయలేడు, అందరికి చేయాలి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ వివాదంపై మంత్రులతోటి మనం ఏదైతే ఆలోచించినామో అదే పద్ధతుల్లో ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని మంత్రులుగా ఈ ఎస్సీ వివాదం మీద మంత్రులతో కమిటీ చేశారు.
యూనివర్సిటీ
ఎస్, ఈ పనేదో 10 రోజుల కిందనో నెల రోజుల కిందనో చేస్తే అసలు ఈ పంచాయతీ ఈ ప్రాబ్లం వచ్చేది కాదు.
ముందే చేసి ఆల్రెడీ మనం లాస్ట్ టైం న్యూస్లో కూడా డిస్కషన్ చేసినాం.
మనం చెప్పినాం డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి సలహా అనేటటువంటి పేరుతో ఒక ఐటెం కూడా వచ్చింది. అవును, వీళ్ళందరూ కలిసి కమిటీతో కమిటీ చేస్తారు, కమిటీ డిసైడ్ చేస్తుంది, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు.
ఇది సార్ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఆస్తుల బహిరంగం అంట.
ఇది ఒక మంచి చర్చ అండి. దేశవ్యాప్తంగా మొన్న ఢిల్లీకి హైకోర్టుకి సంబంధించినటువంటి ఒక జడ్జి వర్మ అనేటువంటి ఒక జడ్జి ఇంట్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది.
అవును.
ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది ఏంటంటే పెద్ద ఎత్తున నోట్ల కట్టలు బయటకు వచ్చినాయి. దాని మీద కాలిపోయినటువంటి నోట్ల కట్టలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది.
కాలిపోయి ఉన్నాయి. అవును.
దాని మీద సుప్రీంకోర్టు వారు ఏం చేసారు, సుమోటోగా ఆయన బదిలీ చేయటం, ఆయనకి ఎట్లాంటి వర్క్ అలాట్ చేయకుండా ఆపటం, ఇదంతా జరిగింది. మనం ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి గౌరవం సుప్రీంకోర్టుకు ఉంది, ఆ తర్వాత హైకోర్టులకు ఉన్నాయి, కోర్టులకు ఉన్నాయి. ప్రపంచంలో ఎవడు తప్పు చేసినా, దేశంలో ఎవడు తప్పు చేసినా, ఏ ఇబ్బంది అయినా, ఏ రకమైనటువంటి వాళ్ళనైనా సెట్ చేయగలిగేటటువంటి కోర్టులు యంత్రాంగం.
కోర్టు న్యాయమూర్తులే తప్పు చేస్తే మనం
ఇట్లాంటి కోర్టులలో న్యాయవాదులుగా దేవతలుగా ఉన్నటువంటి, దేవుళ్ళుగా ఉన్నటువంటి అట్లాంటి జడ్జీల మీద ఆరోపణలు రావద్దు.
రావాలి.
ఆరోపణలు వస్తే అంతకంటే ఎక్కువ బాధాకరమైనటువంటి ఇంకోటి అంశం లేదు.
ఇంకేముండదు.
అందుకని ఏంటంటే అసలు జడ్జిగా జూనియర్ సివిల్ జడ్జి కానీ మొదలు పెడితే, జిల్లా జడ్జి కానీ మొదలు పెడితే, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కానీ మొదలు పెడితే, సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జీలు ఎవరు వచ్చినా ఆయనకి ఎంత ఆదాయం ఉంది లెక్కియాలి, ఆస్తుల డిక్లరేషన్ ఇవ్వాలి, బహిరంగ ప్రకటన చేయాలి.
ఆస్తులు ఫస్ట్ లెక్కియాలంట.
అయిపోయిన నాటికి ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయి, అట్లాంటి వ్యక్తుల్నే హైకోర్టు జడ్జీలుగా అపాయింట్ చేయాలి. ఎవరు పడితే అలానే పైరవీలు చేసిన వాళ్ళని చేయకుండా, లేకపోతే ఇంకో రకమైనటువంటిది కాకుండా, అట్లాంటి ధైర్యం, అట్లాంటి శక్తి, అట్లాంటి తెగువ ఉన్నటువంటి వాళ్ళని న్యాయమూర్తులుగా అపాయింట్ చేయాలి. ఎందుకు అంటే లెక్క లేకపోతే హైకోర్టు జడ్జీలు కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జీలు కావచ్చు, స్థానిక జడ్జీలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ యొక్క ఆస్తులంతా బహిర్గతం కావాలి.
కావాలి.
దాంతో ఏంటంటే ఒక ట్రాన్స్పరెన్సీ పెరుగుద్ది, ఒక అకౌంటబిలిటీ పెరుగుద్ది, ఆ ఆస్తులు ఎక్కువ సంపాదించుకోవద్దు అనేటువంటి ఆలోచన వస్తుంది, నిజాయితీగా పనిచేస్తారు,
ఇది కొన్ని కఠినంగా చేస్తేనే సాధారణ ప్రజలకు న్యాయం
ప్రజలకు న్యాయం జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది.
మీద
ఇది ఒక మంచి పరిణామాత్మకమైనటువంటి ఆలోచన. ఇది ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తులకే కాకుండా హైకోర్టు న్యాయమూర్తులకు, జిల్లా న్యాయమూర్తులకు, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్లకు ఈ చర్చ, ఈ రకమైనటువంటి ఆస్తుల బహిరంగం అనేటటువంటిది అందరి కింది స్థాయి నుంచి మొదలు పెడితే సుప్రీంకోర్టు వరకు ఉండాలనేది మనం కోరుకుందాం.
సరే, ఖురాన్ స్ఫూర్తిని వివరించింది, పేద వర్గాలకి వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు అని.
నిన్న ఒక రివ్యూ పిటిషన్ వేసారండి హైకోర్టులో. దాని మీద హైకోర్టు వారు ఒక చర్చ జరిగింది, వాదాలు ప్రతివాదాలు జరిగినాయి. ఒక పేద వర్గానికి సంబంధించినటువంటిది ఇష్యూ విషయమై ఇది వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు ఉందనేటటువంటి కోణంలో దాన్ని చెప్పిండ్రు. ముఖ్యంగా ఏంటంటే గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు చెప్పులు విడిచేసి మరి ఖురాన్ చదివినట్టుగా, పాదరక్షకలు విడిచినట్టుగా చదివినట్టుగా ఒక వార్త వచ్చింది. మరి ఏదన్నా
మెయిన్ సార్, మెయిన్ వార్త హైదరాబాద్ అతలాకుతలం నిన్న వర్షం సార్, భారీ వర్షం,
మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. ఒక హైకోర్టు నుంచి మన ఆఫీస్ కాడికి రావడానికి 4.5 గంటలు పట్టింది. 4.5 గంటలు, 4 గంటలు అంటే 4 కిలోమీటర్లు, కిలోమీటర్కు గంట చొప్పున ప్రయాణం చేసేటటువంటి పరిస్థితి.
ఇప్పుడు
హైదరాబాద్ మొత్తం అతలాకుతలమైంది విపరీతంగా.
దీనికి ఏమన్నా శాశ్వత పరిష్కారం లేదంటారా సార్?
చేయాలండి. మూసీని ప్రక్షాళన చేయటం ఒక యాంగిల్, రోడ్లను వెడల్పు చేయటం రెండో యాంగిల్, ఎక్కడెక్కడైతే నాలలు మూసేసారో వాటన్నిటిని కూడా ఓపెన్ చేయటం మూడో యాంగిల్, ఎక్కడెక్కడైతే FTLలో బఫర్ జోన్లలో ఇల్లు కట్టిరో వాటన్ని ప్రాజెక్టులు కట్టిరో వాటన్నిటిని ఓపెన్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తే ఏంటంటే వాటర్ ఎక్కడెక్కడ వాటర్ వెళ్ళిపోద్ది, రోడ్ల మీదకి వాటర్ రాదు, ప్రయాణాలకు ఇబ్బంది ఉండదు, అంతా ఒక పెద్ద ఎత్తున ఒక ప్రక్షాళన జరుగుద్ది.
అవును సార్. ఎవరిని వదలను ట్రంప్.
అవునట, ట్రంప్ ఒక అమెరికా ప్రెసిడెంట్ అయిన కానించి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతుంది. భారత పౌరులు ఎవరెవరైతే అమెరికాలో ఉంటున్నారో, ఎవరెవరైతే పోవాలనుకుంటున్నారో, ఎవరైతే పోయి తాత్కాలికంగా ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కువ మందిని వెనక పంపించారు. ఎందుకో ఇండియన్ NRIs వీళ్ళ మీద కూడా పెద్ద ఎత్తున రకరకాలైనటువంటి ఆంక్షలు పెడుతుండ్రు. ఆయన ఇక అమెరికాలో ప్రెసిడెంట్కి అన్ని రకాల అధికారాలు ఉంటాయి, జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి, ఏ రకమైనటువంటి చట్టమైనా చేయొచ్చు.
చేయొచ్చు.
దాంతో ఏంటంటే ఆయన మొత్తం ఎవరిని వదిలిపెట్టను అనేటటువంటి ఆలోచన చేస్తూ ఉండు. పేద నుంచి పెద్ద దేశాల దాకా మొత్తం ట్యాక్సీలు ఇచ్చేటటువంటి పరిస్థితి, ఆగా అమెరికాని బాగా శాసిస్తున్నటువంటి పరిస్థితి, ఎవరు కూడా ఆధారపడేటటువంటి వ్యక్తుల మీద బాగా ట్యాక్సీలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇది సార్, ప్రమాదంలో అమెరికన్ యూనివర్సిటీల స్వేచ్ఛ. ఆ దేశంలో రాష్ట్రాల ప్రభావాన్ని తగ్గించేందుకే విద్యా విభాగం రద్దు. ట్రంప్ విధానంతో నష్టాలు అపారం.
ఈనాడు ఇంటర్వ్యూ సార్.
అవునండి, అంటే ఏంటంటే ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. వీళ్ళందరూ కూడా అగాధంలోకి నెట్టివేయబడతారు. ఒకవైపు ట్యాక్స్ పేరుతోటి, ఇంకోవైపు రకరకాల ఆంక్షల పేరుతోటి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది అవుతుంది. అందుకని ఏంటంటే అమెరికాకు సంబంధించినటువంటి యూనివర్సిటీలలో గందరగోళం ఏర్పడ్డది. అసలు పోవాలన్నా, జాయిన్ కావాలన్నా వద్దా, జాయిన్ అయితే లైఫ్ ఏంటి అనేది మొత్తం మన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు.
నెక్స్ట్ సార్, రేషన్ ఆహార భద్రత కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదంటున్నారు. రాజీవ్ వికాసంపై బీసీ కార్పొరేషన్ స్పష్టత.
రేషన్ కార్డు, ఆహార భద్రత కార్డు ఉంటే ఆదాయ పత్రం అవసరం లేదని ఒకవైపు నుంచి చెప్తారు. కింద రాజీవ్ వికాసం పేరుతోటి దరఖాస్తులు తీసుకుంటున్నటువంటి ఆన్లైన్లో కానీ మీ సేవలు కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం లేకపోతే వాళ్ళు వెబ్సైట్ ఆన్లైన్ యాక్సెప్ట్ చేస్తలేదు.
మీ సేవ, మీ సేవ ధృవపత్రం కావాలంటారు.
అందుకని ఏంటంటే ఒక క్లియర్ క్లారిటీ ఇవ్వాలి ప్రభుత్వం అనేది ఒకటి అనుకుందాం.
వృద్ధ దంపతుల అనుమానాస్పద మృతి సార్.
అవునట్టు ఎవరు నంగనూరులో ఒక ఇద్దరు వ్యక్తులు మరి ఆత్మ చనిపోయినట్టుగా తెలుస్తుంది. మరి వాళ్ళని ఎవరైనా చంపిరా, వాళ్ళకి వాళ్ళు చనిపోయిర్రా, పోలీసులు దాని మీద చర్య తీసుకోవాలి.
శ్రీరామనవమికి మన భద్రాద్రి ముస్తాబ్ అవుతుంది సార్.
ప్రతి సంవత్సరం అక్కడ జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా శ్రీ శ్రీ భద్రాద్రి కొత్తగూడెంలో భద్రాచలంలో పెద్ద ఎత్తున శ్రీరామనవమి జరుగుతుంది.
ఇవన్నీ ads, third paper, fourth edition. ప్రపంచ మేడపై మరో కత్తి, ప్రమాదంలో భారత పెట్టుబడిదారులు. ఇది సార్, ప్రమాదంలో భారత పెట్టుబడిదారులు అంటున్నారు.
పెట్టుబడి పెట్టాలంటే భయపడతారు.
అంతే సార్, ఈరోజు మెయిన్ న్యూస్ ఇదే. Thank you sir, thank you.
right.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.